Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ దినము ఈ అనుదిన ఆహారంలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఈ అనుదిన ఆహారాన్ని అనుదినము ఆత్మదేవుడు మనకు వడ్డిస్తూ ఉండగా ఈ అనుదిన ఆహారాన్ని భుజిస్తూ ఆత్మీయ బలాన్ని పొందుతూ దేవునిలో మనము కొనసాగుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఈ 7వ తేదీ 6వ నెల 24వ వచనంలో ఈ శుక్రవారం దినములో ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి కొద్ది నిమిషాలు ఈ అనుదిన ఆహారాన్ని భుజిద్దాం రండి. మంచిది ప్రియులారా, నిన్నటి దినము పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 4వ అధ్యాయము 4వ వచనంలో మనము 11 అంశాలను దాన్ని విభాగించుకొని మొదటి అంశాన్ని మనము ధ్యానం చేసుకున్నాం కదా. ఒకసారి ఆ 4వ వచనాన్ని, అంటే 1వ అధ్యాయము పరమగీతములు 1వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా గమనం చేయండి. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఇక్కడ ముగ్గురు కనపడతారు మనకి వ్యక్తులు. ఒకటి ప్రియుడు, రెండవది ప్రియురాలు, షులమితి మరియు ఆ ప్రియుడైన సాల్మన్ మహారాజు గారు. అలాగే ఆత్మీయార్థంగా మనం చెప్పుకున్నాం కదా, సంఘము మరియు మన ప్రియుడైన ప్రభు అయిన యేసయ్య. మూడవ వ్యక్తులు ఎవరంటే ఇది యెరూషలేము కుమార్తెలు. మూడు సందర్భాలు ముగ్గురు ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇక్కడ నన్ను ఆకర్షించుము, నిన్నటి దినములో ధ్యానం చేసుకున్నాం. నన్ను ఆకర్షించుము. అవును, దేవుడు మనలను ఆకర్షించకపోతే ఇంత గొప్ప రక్షణ భాగ్యము మనకు దొరికుండేది కాదు.
ఆయన మనల్ని ఆకర్షించడానికి సజీవ యాగంగా తన శరీరమును తన ప్రాణమును అర్పించి శిలువ యాగము చేసి ఆ గొప్ప త్యాగపూరితమైన ఆయన తన ప్రాణమును అర్పించి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనలను ఆయన రక్తం ఆకర్షిస్తుంది, ఆయన శిలువ ఆకర్షిస్తుంది, ఆయన యొక్క ఆ శిలువ యాగము మనలను ఆకర్షిస్తుంది. మంచిది ప్రియులారా, నీ యొద్దకు పరుగెత్తుకొని వచ్చేదము అంటున్నారు. ఈ మాట అనేది ఎవరంటే యెరూషలేము కుమార్తెలు. నన్ను ఆకర్షించుము అని రాజుతో ఎవరు చెప్తున్నారంటే షూలమితి. సరే, నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. ఇక్కడ స్థిరమైన మనసుతో పరిగెత్తాలి. స్థిరమైన మనసుతో. ఈ పరుగు గురించి అపోస్తలుడైన పౌలు గారు చాలా మంచి మాట మాట్లాడతారు. అది మనందరికీ సుపరిచయం. ఏంటి? మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అంటాడు హెబ్రీ గ్రంథకర్త 12:2లో. మంచి పోరాటం, అది స్థిరత్వమైన పోరాటం. ఏమండి? స్థిరమైన పోరాటం. ఎలాంటి పోరాటం పోరాడాను నేను? పరుగు స్టార్ట్ చేసి అంతము వరకు నా పరుగును ఎక్కడా నేను ఆపలేదు. నేను పరుగెత్తుతూనే ఉన్నాను అంతము వరకు. స్థిరమైన పరుగు, ఒక స్థిరమైన మనస్సు. విశ్వాస జీవితంలో ప్రియులారా, మనమందరము పరుగెత్తే వారముగా ఉండాలి. ఈ పరుగు విశ్వాస పరుగు లేక ఆత్మీయ పరుగు. ఆయన బిడ్డలముగా ఆయన అంతఃపురంలోనికి మేము పరుగెత్తుకొని వచ్చేదము. ఆ దేవుని పరలోక రాజ్యములోనికి వెళ్ళే వరకు మన పరుగును మనము ఆపకూడదు. ఎక్కడ అనగా ఈ లోకంలో మన మరణమా లేక ఆయన రాకడా, అంతం వరకు మనము ఈ విశ్వాస జీవితంలో విశ్వాస పోరాటము పోరాడుతూనే ఉండాలి. ఎవరితోనండి? అంధకార సంబంధమైన శక్తులతోనూ, సాతానుతోనూ, శరీర కార్యములతోనూ నువ్వు పోరాటమే. నీ శరీరంలో ఎప్పుడూ పోరాటం ఉంటుంది. నీకు ఈ లోకంలో శత్రువులు ఎవరు ఉండకూడదని ప్రభు చెప్పాడు. నిజమే, ఈ లోకంలో మనకి ఎవరు శత్రువులు ఉండకూడదు, లేరు కూడా. ఆ అభిప్రాయంతో మనం బ్రతకం కూడా క్రీస్తు బిడ్డలంగా. కానీ మనకు శత్రువు మనలోనే ఉన్నాడు. అది మన మనస్సు, అది మన శరీరం, అది మన శరీర కార్యములు. ఎప్పుడూ ఆత్మకు శరీరముకు, ఎప్పుడు శారీరక మనసుకు పరిశుద్ధాత్మకు ఎప్పుడు పోరాటమే. ఈ కన్ను ఒకదాన్ని చూసి ఆకర్షించాలి అంటది.
ఈ నోరు మాట్లాడే తీరు ఒక రకంగా ఉంటుంది లోక సంబంధంగా. కాబట్టి నీ సర్వ అవయవములను ఆయనకు దేవాలయముగా చేసి ఆత్మీయ పోరాటము, ఆత్మీయ పోరాటము, ఆత్మీయ పరుగు ఒక దినంతో పోయేది కాదు. ఇది విశ్వాసం అంటే ఒక దినంతో పోయేది కాదు. ఏదో కొద్ది రోజులు ప్రార్థన చేయడం కాదు, కొద్ది రోజులు ఉద్యోగ కూటాలకు పోవడం కాదు, కొద్ది రోజులు దేవుని ధ్యానం చేయడం కాదు, కొద్ది రోజులు వాక్యం చదవడం కాదు, కొద్ది రోజులు ఇలాంటి యూట్యూబ్లో వచ్చే దైవభక్తుల వాక్యాలు వినడం కాదు. అనుదినము అనుదినము మనం పోరాటం చేస్తూనే ఉండాలి. అనుదినము నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. అనుదినము, ప్రతిదినము ప్రియులారా. ఎందుకండి ఈ పరుగంటే? బహుమానము పొందుటకు ఈ పరుగు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలోను, 2వ తిమోతి 4వ అధ్యాయం 8వ వచనములోను, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలోను అపోస్తలుడైన పౌలు గారు చాలా స్పష్టంగా చెప్తాడు, ఈ పరుగు ఎందుకంటే బహుమానము పొందడానికి. ఒకసారి ఆ యొక్క వచనాలు మరలా చెప్తాను, గుర్తుపెట్టుకోండి లేక రాసుకోండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం, 2వ తిమోతి 4వ అధ్యాయం 8వ వచనం, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. దేనికోసమయ్యా ఈ పరుగు అంటే దేవుని దగ్గర బహుమానం. ఇక్కడ దేనికోసం మేము పరిగెత్తుకొని వస్తాము? నీ అంతఃపురంలోనికి మేము పరిగెత్తుకొని వస్తాము. ఆ దేవుని రాజ్యములోనికి మనం పరిగెత్తుకొని వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిగెత్తేటప్పుడు కొన్ని ఆటంకాలు కలుగుతాయి. అనుదినము నీకు ఆటంకాలే. ఏమండి, పరిగెత్తేటప్పుడు కొన్ని ఆటంకాలు కలుగుతాయి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనములో అంటాడు, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగించాను? ఏంటి మీ పరుగు ఆగిపోయింది? మిమ్మల్ని ఎవరు అడ్డగించారు? మీరు చక్కగా పరిగెస్తా ఉన్నారు కదా. సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగించారు? గలతీ సంఘస్థులను అపోస్తలుడైన పౌలు గారు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 16 వచనాల్లో కూడా ఈ పరుగు గురించి చక్కగా రాయబడింది. రేపు మూడవది ఏంటనగా పరుగులో గురి చూసి పరిగెత్తాలి. ఏమండి, నేను చెప్పాను కదా, గురి చూసి పరిగెత్తాలి.
మొదటిది ఏంటి? బహుమానం పొందుటకు పరిగెత్తాలి. రెండవది ఏంటి? పరిగెత్తేటప్పుడు ఆటంకాలు. మూడవది ఏంటి? గురి చూసి పరిగెత్తాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:14లో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని. బహుమానం పొందాలి. మనకు ఒక గురి ఉండాలి, మనకు ఒక లక్ష్యం ఉండాలి, మనము ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. గురి లేకుండా పరిగెత్తకూడదు. అందుకే చెప్తాడు అపోస్తలుడైన పౌలు గారు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు ఆ బహుమానం పొందాలని మనము గురి చూసి పరిగెత్తూ ఉండాలి. తర్వాత పరుగు సంపూర్ణం చేయాల. మధ్యలో చాలామంది పరుగు పందాలు పెడతా ఉంటారు. 100 meters, 200 meters, 500 meters relay పరుగు, ఇలాగా అనేక రకాలైన పరుగులు ఉన్నాయి. కొంతమంది బాగా పరిగెత్తే వాళ్ళు కూడా మధ్యలో పాపం కాలు కొంచెం బెడికి, కాలు కొంచెం త్రొట్టిల్లి పడిపోతారు. వారు పొందవలసిన బహుమానాన్ని పొందలేకపోతారు. కానీ ఎవరు ఆ బహుమానాన్ని పొందుతారు? పరుగుని సంపూర్ణం చేసిన వాళ్ళు. పరుగుని సంపూర్ణము చేసిన వాళ్ళు. అందుకే అంటాడు, నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటాడు. 2 తిమోతి 4వ అధ్యాయం 7వ వచనంలో, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, అంటే సంపూర్ణం చేశాను, నా విశ్వాసాన్ని కడ వరకు కాపాడుకున్నాను. అదే విశ్వాస పరుగు. ఈ విశ్వాస పరుగులో ప్రియ దేవుని బిడ్డలారా, మనము కడ వరకు, కడ వరకు అనగా మన మరణమా లేక ఆయన రాకడ వరకు మనము ఒక గురి చూసి పరిగెత్తాలి. ఈ పరుగును సంపూర్ణము చేయాలి. అలాగే హెబ్రీ గ్రంథకర్త అంటాడు 12వ అధ్యాయం 4వ వచనంలో, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. పాపంతో పోరాడేటప్పుడు రక్తం కారిపోతుంది, జీవోత్సవంలో అయిపోతాం. అదే పాపంతో పోరాడడం అంత ఈజీ కాదు. నేను చెప్పాను కదా, మనలోనే పోరాటం ఉందని. శరీర కార్యములంటే పాపమే కదా. ఆ రక్తం కారునంతగా ఇంకా మీరు పోరాడలే. ఆ దినాలు కూడా వస్తాయి. దేవుని కోసము నిందలు పడ్డం, దెబ్బలు తినడం, చిత్రహింసలు పెట్టబడ్డం, ఈ భక్తుడు అనుభవించి పౌలు గారు ఈ మాట మాట్లాడతాడు. ప్రియులారా, ముమ్మారు కొరడా దెబ్బలు, ఓ దినము చచ్చిన వాడి వలె అతను కొడితే చచ్చిన కుక్కను ఈడ్చినట్లుగా ఊరు బయట ఈడ్చి పడేస్తారు చచ్చాడని. అనేక మార్లు అతను జైల్లో వేయడం, అనేక అవమానాలు, ఆయన ప్రయాణాలు సుదీర్ఘమైన ప్రయాణం విశ్వాస జీవితంలో, విశ్వాస పోరాటంలో సుదీర్ఘమైన పరుగు. కాబట్టి ఆయన అంటాడు, మీరు పాపముతో పోరాటంలో ఇంకా రక్తం కారునంతగా మీరు పోరాడటం లేదు. ఆ దినాలు కూడా రాబోతున్నాయి క్రైస్తవులకు హింసలు. ప్రియులారా, హెబ్రీలకు 4:14 అంటాడు, యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని, మనము పట్టుకున్న దానిని గట్టిగా చేపట్టెదము. నువ్వు ఒక లక్ష్యం ఉంది కదా, నీ విశ్వాస లక్ష్యం, నీ గురి, నీ పరుగులో సంపూర్ణత, ఇవన్నీ నువ్వు ఒక పట్టుదల కలిగి, యాకోబు వలె పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం, విశ్వాసములో అబ్రహాము వలె పరిపూర్ణత కలిగిన విశ్వాసం మనం కలిగి ఈ లోకంలో జీవించాలని మీకు సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. రెండవ తిమోతికి రాసిన పత్రిక 2:3 అంటాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించింది. మనము సైనికుల్లాగా పోరాటం అంటే యుద్ధం చేసే సైనికుడు కదా. ఇది పోరాటం, ఇది విశ్వాస పోరాటం, సాతానుతో శరీర కార్యములతో పోరాటం. ప్రియ దేవుని బిడ్డలారా, 1 తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా అంటాడు, ఎంతో పోరాటముతో దేవుని సువార్త మీకు బోధించాను. ఊరకా దేవుని సువార్త బోధించలే. అపోస్తలుడైన పౌలు గారి జీవితంలో ఎన్ని మనం నేర్చుకోవాలి. దైవజనులారా, మనము దేవుని సువార్తను బోధించడంలో పోరాటంతో, శ్రమతో, కష్టంతో, ఏమండి, అలయక సొలయక, ఎక్కడ ఆగిపోక మనం పోరాడాలి, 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 పోరాడాలి. మన పరుగును కడముట్టించాలి. కాబట్టి యెరూషలేము కుమార్తెలు అదే మాట అంటూ ఉన్నారు. ఏమని అంటూ ఉన్నారు? మేము నీ యొద్దకు పరుగెత్తుకొని వచ్చేదము. మనము మన ప్రభు దగ్గరకు ఆయన రాజ్యంలో చేరడానికి పరుగెత్తుకుంటూ మంచి పోరాటం పోరాడుతూ సంపూర్ణంగా గురి చూసి పరిగెత్తడం, పరుగులో సంపూర్ణత కలిగి ఉండడం. మనము ఎన్ని కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా, రక్తం కారునంతగా మనం ఒకవేళ పోరాటం జరిగినా ఆ పోరాటంలో మనము విజయము సాధించదుముగాక. అపోస్తలుడైన పౌలులాగా ఒక వీరుడు చెప్పే మాట అది, విశ్వాస వీరుడు చెప్పే మాట. నేను మంచి పోరాటం పోరాడు, నా పరుగును తుదముట్టించాను, నా కొరకు ఒక బహుమానం దాచబడింది, జీవ కిరీటం. కాబట్టి ప్రియులారా, ఆ విధమైన విశ్వాసము కలిగి మనము దేవుని అంతఃపురములోనికి పరుగెత్తుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ, దైవజనులను, అలాగే నాయన విశ్వాసాలను అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి వారు నాయన పరుగులో తండ్రి నాయన గురి యొద్దకు పరిగెత్తి, అయ్యా ఇదిగో తండ్రి పరుగులో సంపూర్ణత సాధించి మంచి పోరాటము పోరాడి తిని నా పరుగును తుదముట్టించి తిని అని చెప్పిన పౌలు వలె నాయన మా మార్గదర్శకుడు పౌలు వలె మేమును ప్రభువా మీతో పరిగెత్తడానికి కృప చూపించమని, బిడ్డలను బలపరచమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.